ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు వ్యవసాయ పరపతి సహకార సంఘం అభివృద్ధి పథంలో నడుస్తుందని CEO సిద్ది హర్షవర్ధన్ తెలిపారు. దొర్నిపాడు వ్యవసాయ సహకార సంఘం ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం వరకు 14 కోట్ల అవుట్ స్టాండింగ్ ఉందని అన్నారు. ఈ సహకార సంఘం ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఫార్మర్ ప్రొడక్షన్ ఆర్గనైజ్ కింద 11 సహకార సంఘాలు ఎంపికైనాయని, అందులో దొర్నిపాడు సహకార సంఘం ఒకటి అని అన్నారు. సహకార సంఘం ఎంపిక కావడం మూలంగా గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ బంకులు, సీడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఈ సేవా కేంద్రాలు, ప్రధానమంత్రి జనరిక్ ఔషధ విక్రయ కేంద్రాలు, ఇంకా మరెన్నో కార్యక్రమాలు నిర్వహించవచ్చని అన్నారు. ఈ సహకార సంఘంలో 1410 మంది సభ్యులు ఉన్నారని, అది వారి సహకారంతో జరిగిందని అన్నారు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ కింద రైతులకు సంవత్సరానికి 20,000 ఇచ్చే భాగంలో మొదటి విడత నిధులు విడుదల చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులకు రైతుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కేదటి నరసింహ మాట్లాడుతూ నానో యూరియా, నానో డీఏపీ లిక్విడ్లు మంచి ఫలితాలు ఇస్తాయని, రైతులు వీటిని వాడి డబ్బు ఆదా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోయిలకుంట్ల కేడీసీసీ సూపర్వైజర్ కె ప్రతాప్ రెడ్డి, బ్యాంకు సిబ్బంది, మాజీ సర్పంచ్ సిద్దినారాయణ, కేసీ డిస్ట్రిబ్యూటరీ ఉపాధ్యక్షుడు లింగుట్ల నాయుడు, టీడీపీ నాయకులు పి శ్రీను, పి రమేష్ బాబు, ఇతర నాయకులు, ఎఫ్కో క్రిబ్ కో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
824 సొసైటీలు కలిపి, మన సొసైటీలు విఎస్సిఎస్ అంటే అన్ని కలిపి పెట్టారండి. క్రిబ్కో అనేది ముందు క్రిబ్కో అండ్ ఇఫ్కో కలిపి ఉండేది. 1940 నుంచి 58కి వచ్చేసరికి విడిపోయారు. విడిపోయిన తర్వాత నుంచి క్రిబ్కో అనేది ఓన్లీ ప్రైమరీ ప్యాక్స్లో వ్యాపారం చేస్తూనే ఉన్నాం. కానీ గత దశాబ్ద కాలంగా ఏపీ అండ్ తెలంగాణలో కొంచెం మనం తగ్గాం. ట్యాక్స్ అనేది కొంచెం వ్యాపారం తగ్గించారు. ఎందుకంటే కొన్ని అప్పులు అవ్వడం, రాకపోవడం, అంటే మిగతా స్టేట్తో పోల్చుకుంటే ఏపీ అండ్ తెలంగాణ మాత్రం వెనకబడ్డాయి సొసైటీ. కానీ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి మళ్ళీ మోడీ కొత్తగా మినిస్ట్రీ తీసుకొచ్చారు, కోఆపరేటివ్ మినిస్ట్రీ. మినిస్ట్రీ అమిత్ షాకి ఇచ్చారు మినిస్ట్రీని. అప్పటి నుంచి కోఆపరేటివ్ దాన్ని బలోపేతం చేయడం కోసం మళ్ళీ సొసైటీలన్నీ యాక్టివేట్ చేస్తున్నారు. దానికోసం మొత్తం సొసైటీలన్నీ డిస్ప్లే ఆల్రెడీ అయిపోయింది. నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అన్ని వ్యాపారాలు ఎరువులు ఇవ్వడంతో పాటు ప్రొక్యూర్మెంట్ కూడా ఈ సొసైటీ చేత నిర్ణయించుకున్నాము. దానికోసం మా క్రిబ్కో, ఇఫ్కో, నాఫెడ్, అమూల్, మార్క్ఫెడ్, నాఫెడ్ అని ఉంటుందండి. ఇవన్నీ కలిపి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంపోర్ట్స్ కూడా ఎక్స్పోర్ట్ చేయడం ప్రారంభించారు. ఆల్రెడీ సూరత్లో స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్స్పోర్ట్ కూడా స్టార్ట్ అవుతుందండి సొసైటీ ద్వారా. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మోడీ గారు రెండో విడత డబ్బులు వేస్తున్నారు రైతులకి. దాన్ని లైవ్ వారణాసి చేస్తున్నారు. అందుకోసం మమ్మల్ని సొసైటీలో మీటింగ్ పెట్టమని చెప్పారు, రైతులకు అవగాహన కలిగించమని. అందుకోసం ఈరోజు వచ్చానండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి సొసైటీ యొక్క చైర్మన్ గారికి అండ్ CEO గారికి ధన్యవాదాలు.
మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిఎం గారు వారణాసిలో ఈరోజు లాంచ్ చేస్తున్నారు. సీఎం గారు శ్రీకాకుళంలో మొదటి విడత లాంచ్ చేస్తున్నారు. ఇవి నానో యూరియా, నానో డీఏపీ, నానో యూరియా, hello, నానో డీఏపీ, నానో యూరియా ఇప్పుడు రైతులు షార్ట్ బఫరింగ్ ఉంది. దీన్ని బట్టి రైతులు కొద్దిగా నానో యూరియాను వాడాల్సిందిగా తెలియజేయడం అయింది. అట్లే ఇప్పుడు సొసైటీ ఎఫ్పిఓగా సెలెక్ట్ అయింది. ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషను. మన నంద్యాల డిస్టిక్లో 11 సొసైటీలు ఎఫ్పిఓగా సెలెక్ట్ అయినాయి. ఈ ఎఫ్పిఓ ద్వారా మనం అదర్ బిజినెస్ ఏదన్నా కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, ఇంకా ఇంకా ఏదైనా బిజినెస్లు సొసైటీ ద్వారా చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులకు, ఇఫ్కో క్రిభ్కో మేయర్లకు నమస్కారం.
పిఎం కిసాన్ నిధి స్కీము, క్రిభ్కో స్కీము మరియు ఇఫ్కో తరఫున వచ్చిన పెద్దలకు మరియు ఈ సమావేశానికి వచ్చిన రైతు సోదరులకు, రాజకీయ నాయకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమం పలు స్కీమ్ అనుసంధానంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనం ముఖ్యంగా ఇప్పుడు మన ఖరీఫ్ సీజన్ కాబట్టి, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనం ముఖ్యంగా ఎదుర్కొన్న సమస్య ఫర్టిలైజర్ షార్టేజ్. అందులో మరి ముఖ్యంగా యూరియా షార్టేజ్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇదే విషయాన్ని ఇఫ్కో వాళ్ళు కూడా తెలియజేస్తున్నాము. ఇఫ్కో వాళ్ళు గతంలో మాకు నానో యూరియా, నానో డిఏపీ గురించి మాకు ఇంట్రడ్యూస్ చేశారు. సొసైటీలకు కానీ మిగతా ఫర్టిలైజర్ షాపులకు కానీ ఇచ్చారు. కానీ దీన్ని ఏ విధంగా వాడాలి, ఎంత ఉపయోగపడుతుంది, ఏం కథ అనేది మాకు చెప్పలేదు, రైతులకు చెప్పలేదు. ఇదే బయట అయితే ఫర్టిలైజర్ వ్యాపారస్తులు వ్యాపారం చేసే పెస్టిసైడ్స్ గురించి అయితే నైట్ కూడా అనేసి మీటింగ్ పెట్టి చెప్తారు, వాళ్ళకి అనుసంధానం చేసి తెలియజేస్తారు, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్తారు. కానీ మాకు నానో యూరియా గురించి, నానో యూరియా గురించి రైతులు చెప్పింది లేదు, మాకు చెప్పింది లేదు. ఏమంటే మాకు ఇవి నానో యూరియా అనేది మాకు అప్పగించి సేల్స్ చేయండి, సేల్స్ చేయండి చెప్తున్నారు. నిన్న కలెక్టర్ మీటింగ్లో యూరియా షార్టేజ్ గురించి చాలా డిస్కషన్ జరిగింది. ఈ యూరియా షార్టేజ్ బదులుగా ఆల్టర్నేట్గా ప్రధానమంత్రి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసి నానో డిఏపి, నానో యూరియాను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి చాలా డిస్కషన్ చేశారు. కావున నానో యూరియా, నానో డిఏపి గురించి ఎక్స్ప్రెషన్ మీకే చెప్తుంది. నానో యూరియా, నానో డీఏపీ గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి బాగా. మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు యూరియా షార్టేజ్ గురించి మేము చాలా ఇబ్బంది ఎదుర్కోకుండా ఉంటాము. మామూలుగా పెస్టిసైడ్స్ ఏ విధంగా అదర్ ప్రైవేట్ సెక్టార్ ఏ విధంగా నైట్ పూట మీటింగ్ పెట్టి ఏ విధంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారో, ఫర్ డిఏపి, నానో డీఏపీ, నానో గురించి ఏ విధంగా వాడాలనేది మాకు ఐడియా లేదు, ఆ రైతులకు ఐడియా లేదు. దాన్ని ప్రజల్లో బాగా సరిగ్గా తీసుకెళ్తే ఇది చాలా అవసరం సార్. షార్టేజ్ ఇప్పుడు నాకు నానో యూరియా, నానో డీఏపీ మాకు ఎవరు రైతులు స్వతహా ఎవరు తీసుకోవడం లే, బలవంతంగా అడ్డుకడుతున్నారు. దాని గురించి మాకు బ్యాడ్ నేమ్, వాళ్ళకు బ్యాడ్ నేమ్ ఊరికి అనవసరంగా. మరి ఇంకో విషయం చెప్పాలంటే మన కర్నూలు డిస్టిక్, నంద్యాల డిస్టిక్ తగ్గి ఓవరాల్గా 11 సొసైటీలు ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసింది. అందులో మనది ఒకటి. గతంలో ఏపీలో ఒక పూర్తి అనుసంధానం జరిగితే ఎక్కువ డ్రోన్స్ కానీ మన వ్యవసాయ పనిముట్లు ఏమైనా సరే జేఎల్జీ లోన్స్ అంటే జాయింట్ లేబర్ గ్రూప్స్ కింద నాలుగు గ్రూప్స్ ఏర్పాటు చేసి తక్కువ అమౌంట్ సబ్సిడీ. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఎఫ్పిఓ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ మనకు డ్రోన్స్ ఇస్తారు.
ఎరువులు తగ్గించి నానో టెక్నాలజీ డెవలప్ చేసిన ఇఫ్కో వాళ్ళ నానో డిఏపి అని. ఈ యొక్క అర్ధ లీటర్ యొక్క సామర్థ్యం ఒక బస్తాతో సమానము. ఇది దయచేసి అందరూ రసాయన ఎరువులు తగ్గించి నానో టెక్నాలజీ డెవలప్ చేసిన నానో ప్రోడక్ట్స్ని వాడవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఇఫ్కో సేల్స్ ఆఫీసర్ గారికి మరియు దొర్నిపాడు సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.